శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అందరికీ నమస్కారం. మన మిత్రులు కొంతమంది అడిగిన ప్రశ్నకి సమాధానం. స్వామి, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండ ఉండాలంటే ఏం చేయాలి? అసలు దానికంటే ముందు భార్యాభర్తలు ఎందుకు గొడవలు పడుతుంటారు అన్న విషయాన్ని గురించి ప్రస్తావించారు. ముందుగా మనం ఎందుకు గొడవలు పడతారో చూద్దాం. ఎందుకు వీరికి గొడవలు ఎక్కువగా ఉంటాయి అని అడిగితే, ఒకరి మీద ఒకరికి అమితమైనటువంటి ప్రేమ ఉండడం వల్ల. అంటే ప్రేమ ఎక్కువ అవ్వడం, ఓవర్ఫ్లో అయితే బండి నడవదుగా, ఎంత కిక్ కొట్టినా అది బండి నడవదు. కాస్త పెట్రోల్ అందులోంచి ఆ ప్లగ్లోంచి బయటికి పోతే కానీ ఆ బండి స్టార్ట్ అవ్వదు. అలాగే వీరికి విపరీతమైనటువంటి ప్రేమ కూడా నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి అప్పుడప్పుడు కాస్త కారం తగులుతూ ఉండాలి. అంటే చిన్న చిన్న గొడవలు లాంటివి వస్తూ ఉండాలి, మంచిదే. కానీ కొంతమంది రోజు పొద్దున లేస్తే గొడవలు అవుతూనే ఉంటాయి. నాకు కొంతమంది కాల్ చేస్తుంటారు, ఏమండి మా వారు బయటికి వెళ్ళారు, మా కారు రీడింగ్ రెండు వందల కిలోమీటర్లు తిరిగిందండి, మా వారు గోవాకి వెళ్తా అని చెప్పి ఇంకో దగ్గరికి వెళ్ళారండి, ఇంకో అమ్మాయి పేరు ఇదండి, అమ్మాయితో ఆయనకి ఏమైనా అక్రమ సంబంధం ఉందా అన్నటువంటి ప్రశ్నలు నాకు ఎక్కువగా వినపడుతుంటాయి. మరి ఆడవాళ్ళు ఎక్కువ ప్రశ్నలు అడుగుతుంటారు, మరి మగవాళ్ళు ఎందుకంటే నాకు తెలియదు. అంటే కొంతమంది అనొచ్చు, ఏమండి ఆడవాళ్ళు నింద మోపుతున్నారు మీరంటే, మగవాడికి వక్ర బుద్ధి ఎక్కువనే ఉంటుంది, సమర్థించడంలే. వక్ర బుద్ధి ఉన్నవాడిని ఎలా మలుపుకోవాలి? నువ్వు ప్రేమానురాగాలతో నీ వైపు తిప్పుకునే ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా మనకు వచ్చేటువంటి గొడవలు రెండు రకాలుగా వస్తాయి. ఒకటి కామం, ఒకటి ధనం. కామం అంటే తెలిసిందే, అది శారీరక కామమే, శృంగార సంబంధమైనటువంటి అక్రమ సంబంధాలు. నేను పచ్చిగా చెప్తున్నాను కాస్త. కామం అంటే కోరుకుంటే, కామం అంటే చాలా కామాలు ఉంటాయి, కానీ ఇక్కడ కామం అంటే శారీరకమైన కామమే. భార్యకి కొన్ని బాధ్యతల వల్ల కావచ్చు, పిల్లలు ఎదిగారన్న విషయంలో కావచ్చు, భర్త నీకు ఒకసారి సుఖింపలేకపోవచ్చు, అంటే ప్రయత్నం చే అంటే అవకాశం ఉండకపోవచ్చు. అరే పిల్లలు లేచే ఉన్నారు, ఆడపిల్ల ఇంట్లో ఉంది అనేటువంటి భావన ఉండవచ్చు. దాన్ని సాకుగా చూపించి నన్ను దగ్గర రానివ్వటం లేదని చెప్పేసి మగవాడు ఇంకొకత్తితో అక్రమ సంబంధం పెట్టుకుంటే అది మంచిది కాదు. ఇది ముఖ్యమైనటువంటి కారణం అవుతుంది ఈ యొక్క భార్యాభర్తల మధ్య గొడవ కారణం. రెండవ కారణం ఒకటి ఉంది, డబ్బు. ధనం విషయంలో ముఖ్యంగా మగవాడు ఎప్పుడు కూడా ధనాన్ని అందరికీ ఇద్దామని ప్లాన్ చేస్తాడు. కానీ ఆడపిల్లలు మాత్రం మీ అమ్మగారికి ఎక్కువ ఇచ్చావా, మీ అక్కయ్యకి ఇచ్చావా, ఆ మొత్తం దోచిపెడుతున్నారా, ఇటువంటివి కరెక్ట్ కాదు. సంపాదించగలిగే సమర్థత ఉన్నవాడు వాటిని ఖర్చు పెట్టగలిగేటువంటి యోగ్యత కలిగి ఉంటాడు. అప్పుడు మీరేం చేయాలంటే, అతిగా చేస్తున్నప్పుడు మిమ్మల్ని కాదని మీ భవిష్యత్తుకి కూడా నష్టం కలిగించేట్టుగా ప్రవర్తించి వాళ్ళ అక్కచెల్లెళ్ళకి అమ్మ నాన్నలకి పెడుతున్నట్టయితే, మిమ్మల్ని పక్కదోవ పట్టిస్తున్నట్టయితే, మిమ్మల్ని మీ పిల్లల్ని ఎక్కడ కూడా అంటే మంచిగా చూసుకున్నప్పుడు మీరు ప్రశ్న వేయచ్చు, తప్పకుండా వేయాలి, గల్లా పట్టుకుని అడగాలి. ఇది మన సంపాదన, నేను నీ భార్యగా నీ జీవితంలోకి వచ్చినటువంటి అర్ధనారి తత్వాన్ని నేను, అర్ధ భాగాన్ని నేను, కానీ నా కూతురికి నా కొడుక్కి ఏంటి ప్రయోజనం, నాకేంటి ప్రయోజనం, నేను ఎలా బ్రతకాలి, కాబట్టి ఉన్నదంటే మీ వాళ్ళకి ఇవ్వండి, కానీ ఎంతవరకు పరిధి అనేది చెప్పొచ్చు, అది నష్టం లేదు. మిమ్మల్ని పక్కకు పెట్టినప్పుడు మాత్రమే. కానీ మిమ్మల్ని ఉన్నతంగా చూస్తూ, మిమ్మల్ని మహారాణిలాగా పిల్లల్ని ఉన్నతమైనగా చూస్తూ, వాళ్ళ అన్ని రకాలుగా ప్రయోజనాలు సమకూరుస్తూ వాళ్ళ అప్పచెల్లెళ్ళకి అక్క చెల్లెళ్ళకి కానీ తల్లిదండ్రులు పెట్టుకున్నప్పుడు క్వశ్చన్స్ చేసే అధికారం మీకు లేదు. ఇది గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని చూడనప్పుడు తప్పకుండా అడగాలి, గల్లా పట్టుకుని అడగాల్సిందే, నో డౌట్. కానీ ఇక్కడ మిమ్మల్ని మిమ్మల్ని బాగా చూసుకుని వాళ్ళు పెడుతున్నప్పుడు మీరు క్వశ్చన్స్ చేసే అధికారం మీకు లేదు. అలా చేసినప్పుడు మగవాడు అబద్ధం ఆడ మొదలు పెడతాడు. ఆదాయం తక్కువ వచ్చింది, మొన్న వంద రూపాయలు వచ్చినప్పుడు ఈరోజు యాభై రూపాయలు చెప్తాడు. ఎందుకంటే యాభై ఆల్రెడీ వాళ్ళ అమ్మ నాన్నకి ఇవ్వడానికి ఫిక్స్ అయిపోతాడు. ఎందుకంటే ప్రశ్న అడుగుతుంది, తలకాయ నొప్పి ఊరికి ఎందుకు గొడవ, రాలేదని చెప్పి సరిపోద్దిగా అన్న భావనతో వక్ర మార్గంలో డబ్బుని వేరకెళ్తాడు. అంటే ఇక్కడ మీ ఇద్దరి మధ్యలో ఒక రకమైనటువంటి వారధి పెరిగిపోతుంటుంది. ఇది ఒక కారణం ఆడవాళ్ళ వల్ల, మగవాడు కోరికల కోసం. ఇక మూడవ కారణం కూడా ఉంటుంది, అల్ప సంతోషతత్వం. అంటే ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా ఆనందపడిపోవడం. అంటే అవతల వాళ్ళు అట్రాక్ట్ చేయగానే నేను గొప్ప అని చెప్పని అపాత దానం చేయడం, మీకు డబ్బా కొట్టగానే మీరు అపాదానం చేసేయడం, దానివల్ల కూడా ఆర్థిక నష్టాన్ని పొందుకోవడంతో పాటు భార్యాభర్తల మధ్య వైషమ్యానికి కారణమయ్యే అవకాశం. అంటే ఇక్కడ మనం చెప్పదలిచింది ఏంటంటే, భార్యాభర్తలు ఎప్పుడైతే రహస్యాలు ఉంటాయో, అంటే ఒకరికొకరు రహస్యాలు ఉంటాయో అవి మీకు విపరీతమైనటువంటి నష్టాన్ని కలిగిస్తాయి. కాబట్టి అటువంటి రహస్యాల్ని మీ ఇద్దరి మధ్యలో ఉంచుకునే ప్రయత్నం చేయకండి, ఓపెన్గా ఉండే ప్రయత్నం చేయండి. ఎక్కడ ఏ సమయంలో శారీరక సుఖాన్ని పొందాలి, ఎక్కడ ఎవరికి ఆర్థికమైనటువంటి సహాయ సహకారాలు అందించాలి, ఎవరిని ఎక్కడ ఉంచాలి, ఎవరిని ఎంతవరకు మనం దూరంగా పెట్టాలి, ఎవరిని ఎంతవరకు మనం హక్కున చేర్చుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తే భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి ఉండవు. రెండోది, ప్రతి విషయానికి ఇవాళ రేపు ఈగోలు, నేను గొప్పదాన్ని, నేను ఉద్యోగం చేస్తున్నాను, అండ్ ఉద్యోగం చేస్తే కడుపు నీ భర్తకు వస్తుందా? కడుపు ఆడపిల్లకే వస్తుంది. ఏంటంటే ఇలా మాట్లాడతారు మీరు, నేను చెప్పేది ఏం తప్పులేదే, గర్భం అనేది ఆడపిల్లకే వస్తుంది. ఈగో ఉంటే మగవాడికి ఏమైనా కడుపు వస్తుందా? అంటే అర్థం ఏమిటి? ప్రకృతి ఎవరికి ఎలా పాటించాలో, ఎవరు ప్రవర్తించాలో చెప్పింది, అలా ప్రవర్తించాలి. ఉద్యోగం చేస్తున్నావు అని చెప్పేసి నేను కూడా బయట ఇష్టం తిరుగుతాను, నేను కూడా ఇలా పదింటికి వచ్చేస్తాను, నేను కూడా ఇంటికి పొద్దున్నే ఆరింటికి వెళ్ళిపోతాను, నాకు ఒక కారు కావాలి అంటే అది ఈగో అనేది మీ ఇద్దరి మధ్యలో తీవ్రమైన వైషమ్యాన్ని కలిగిస్తుంది. ఇద్దరి మధ్యలో గ్యాప్ పెంచుతుంది బాగా. పొందిక, ఆడపిల్లకు ఉండవలసింది పొందిక, మగవాడికి ఉండవలసింది బాధ్యత. ఈ పొందిక బాధ్యతలు ఏ వ్యక్తులలో ఉంటాయో ఆ వ్యక్తులలో అనుకూలవంతమైన అనుబంధ బాంధవ్యాలు ఉంటాయి, వైవాహిక జీవనం సుఖంగా ఉంటుంది.
ఇది తెలుసుకోండి ఫస్ట్. భార్యను ఎలా గౌరవించాలి, ఎంతవరకు గౌరవించాలి. అదేంటండి భార్యను గౌరవిస్తారా? మరి భార్యను గౌరవించవా? అదేంటి భార్య ఆడపిల్ల కాదా? నీ తల్లి లాంటిది కాదా? నీ తల్లిని గౌరవించినప్పుడు నీ భార్యను గౌరవించలేవా? అంటే భార్యను గౌరవించాలి. తనకి ఏదైనా కాళ్ళు నొప్పి అయినప్పుడు తనకి ఉపచేయాలి, తనకి ఉపచర్యలు చేయాలి మనం. తనకి ఎవరు చేస్తారు? పక్కవాడి ఇంటి వాడు చేసి చేస్తాడా? కాబట్టి అటువంటి తనకి ప్రశాంతతకి ఆరోగ్యానికి ముందడుగు వేసే ప్రయత్నం మగవాడు చేయాలి. తనతో శారీరక సుఖాన్ని కాదు, మానసిక సుఖాన్ని కూడా మనం పొందుకునే ప్రయత్నం చేయాలి. నీకు నేనున్నాను తండ్రిలాగా అన్నటువంటి బాధ్యతను మనం మగవాడు అప్పగించాలి. అప్పుడు ఆ స్త్రీ పురుషుని యందు పూర్తి విశ్వాసంతో తన మనస్సుని తనువుని భర్తకు అప్పచెప్తుంది. నాకు శారీరక సుఖం లేదు, రెండేళ్ళయింది, దూరం పెట్టావు నన్ను, పక్కింటిది కన్ను కొట్టింది, నేను అందుకు వెళ్తాను, మరి మీ ఆవిడ కన్ను కొడితే మీ ఆవిడ వెళ్ళిపోతే ఏం చేస్తావు? తను దొరకడా? నీకంటే ప్రయోజకుడు, నీకంటే బలమైన వాడు కూడా దొరికే అవకాశం ఉంది అమ్మాయికి. తప్పుగా అనుకోద్దండి. కాబట్టి ఇటువంటివి ఈగోలు అంటే దాని ఏమంటారంటే నేను గొప్ప అనేటువంటి అహంకారపూరిత మనస్తత్వం, దానివల్ల భార్యాభర్తల మధ్య అనేక రకాలు గొడవలు కారణమవుతుంది. ఇవి పోవాలంటే ఏం చేయాలి మనం? పూజాధికారులు అలాంటి వాళ్ళు చాలా చెప్తారు, రుద్రాభిషేకం చేసుకోండి, రాముల కళ్యాణం చేయండి, శివ కళ్యాణం చేయండి, ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేసుకోండి, పది మందిని కలవండి. దానికంటే ముందు ఏం చెప్తానంటే భార్యాభర్త ఇద్దరు కూడా నెలలో ఒక్కసారి ఏదైనా మీ ఇల్లు మీ ఊరు ఉడిచి విడిచి వేరే ప్రాంతానికి వెళ్ళండి, మీ ఇద్దరే. సరే, పిల్లలు చిన్నవాళ్ళైతే పిల్లలు తీసుకెళ్ళండి. నెలలో ఒక్కసారి రెండు రోజులు, శుక్రవారం రాత్రి బయలుదేరండి, ఆదివారం రాత్రి వచ్చేయండి. శుక్రవారం రాత్రి కల్లా మీరు అక్కడ ఉండాలి. శుక్రవారం సాయంత్రం బయలుదేరిపోయి రాత్రిగా చేరుకోండి ఒక ఊరికి, రెండు వందల కిలోమీటర్లు మూడు వందల కిలోమీటర్లు పోతే పోయింది ఫ్లైట్ ఖర్చు, కానీ జీవితాంతం ప్రశాంతంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. నెలలో ఒకసారి పోలేమండి, బోర్డు ఖర్చులు ఉంటాయి, మధ్యతరగతి కుటుంబం మాది. మూడు నెలలకు ఒకసారి వెళ్ళండి. మూడు మాసాల వరకు మీరు డబ్బును దాచుకోండి ఇద్దరు కూడా. మూడు పిల్లలు ఇద్దరు మాత్రం వెళ్ళండి ప్రశాంతంగా. మీ చిన్నపిల్లలు అయితే మీ అమ్మ నాన్న దగ్గర పెట్టండి, పర్వాలేదు వాళ్ళు చూసుకుంటారు. హాయిగా వెళ్ళండి. మీకు మాకు అరవై ఏళ్ళు వచ్చేయండి, ఇప్పుడు వెళ్తాం, ఎందుకు వెళ్ళకూడదు? అరవై ఏళ్ళకు కూడా మనం అనుకూలవంతమైనటువంటి ప్రయాణం చేయాలి. ఇద్దరిలో సఖ్యత ఉండాలి, ఇద్దరు ఆనందాన్ని పంచుకోవాలి. అందుకు అరవై ఏళ్ళు వచ్చినా సరే హాయిగా మీ ఇద్దరు కలిసి మూడు నెలలకు ఒకసారి నాలుగు నెలలకు ఒకసారి ఈ ఊరు విడిచి వేరే ఊరికి వెళ్ళండి కాస్త. అలా చెప్పేసి రామేశ్వరం కాశీ వెళ్ళమని చెప్పట్లేదు నేను. సరదాగా ఉండేట్టుగా ప్రకృతిని ఆస్వాదించడానికి వెళ్ళండి. మీ ఇద్దరిలో అన్యోన్యత బాగా పెరుగుతుంది. ఆరు మాసాలకు ఒకసారి క్షేత్ర దర్శనానికి వెళ్ళండి. సంవత్సరం రెండు క్షేత్రాల దర్శనం చేసుకోండి. మన ఇంటి దగ్గర దేవాలయానికి దర్శనం చేసుకుని రోజు వెళ్ళి ఇలా మనం చేసినట్టయితే నాలుగు మాసాలకు చేసేటువంటి ప్రకృతిలో మమేకం అవడం ఒకటి, మీ ఇద్దరు ఏకాంతంగా గడపడం ఒకటి, ఆరు మాసాలకు ఒకసారి క్షేత్ర దర్శనం చేస్తే వంద సంవత్సరాల జీవన ప్రయాణం ఇది సుఖంగా సాగుతుంది, ఇందులో సందేహమే లేదు మీకు. కాబట్టి ఎటువంటి ప్రయోజనాలు నేను చెప్పిన కళ్యాణాలు చేస్తూనే ఆనందమయ సుఖజీవనాన్ని పొందుకోవచ్చు. ఇద్దరి మధ్యలో భేదాభిప్రాయం, నేను నువ్వు గొప్ప అనేటువంటి వరకు నష్టము, భార్య శ్రమను గుర్తించడం, భర్తను గౌరవించడం, తన వాళ్ళని అందరినీ కూడా హక్కున చేర్చుకోవడం, భేషజాలు లేకుండా ఉండడం వల్ల మీ ఇద్దరి మధ్య అన్యోన్యత పెరుగుతుంది, సుఖమైనటువంటి ఆనంద జీవనం ఉంటుంది. వాస్తు పురుషుడు అనగానే పరమేశ్వరుడి స్వరూపమే. పరమేశ్వరునిలో నుంచి ఒక స్వరూపమే వాస్తు పురుషుడి యొక్క స్థితి. అయితే ఇక్కడ ఈ మధ్య కాలంలో చాలామంది వాస్తు పండితులు అయిపోయినారు. ఓ పంచాంగం తీసుకోవడం, ఈశాన్యంలో దేవుడి గది, ఆగ్నేయంలో వంటగది, నైరుతిలో పడగది, వాయువ్యంలో పిల్లల పడగది, మధ్యలో హాలు, మధ్యలో డైనింగ్ హాలు, ఇది కామన్గా అర్థమైపోతుంది. కానీ ఆ వీధిలో ఎటువైపునటువంటి అంటే ఎటువైపు ఉన్నాయి అవన్నీ, అంటే ఆ వీధిలో ఆ యొక్క నైరుతి గదిలో ఏ వస్తువులు పెట్టాలి, ఆగ్నేయంలో ఎటువంటి వస్తువులు పెట్టాలి, ఎటువైపు ఉండాలి, ఈశాన్యంలో ఎటువంటి దేవుణ్ణి పూజించాలి, ఎక్కడ పెట్టాలి దేవుణ్ణి, ఆ దేవుడి పైన సింక్ ఉందా, దేవుడి కింద సింక్ ఉందా, వాయువ్యంలో అబ్బాయి పడగది ఎలా ఉంది, అబ్బాయి వా వాయువ్యంలో బాత్రూమ్ ఎలా ఉంది అని తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఇంటి వాకిలి ఎలా ఉంది, ఆ యొక్క కమ్యూనిటీ వాకిలి ఎలా ఉంది, అంటే అపార్ట్మెంట్ వాకిలి ఎటువైపు ఉంది, శ్మశానం ఎంత దూరం ఉంది, దేవాలయం ఎంత దూరం ఉంది, ఆ మసీద్ ఏమిటి, ఆ చర్చ్ ఏమిటి, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఆయా పరిధిని బట్టి ఇల్లు ఒకటే కాదు. ఇప్పుడు అపార్ట్మెంట్లో ఇల్లు తీసుకున్నప్పుడు అది అపార్ట్మెంట్ కల్చర్ ఉన్నటువంటి స్థితి ఎక్కువ ఉంటుంది. అపార్ట్మెంట్లో మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా నైంటీ పర్సెంట్కి మించినటువంటి వాస్తు సెట్ అవ్వదు. నైంటీ పర్సెంట్ వరకే సెట్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అని చెప్పడం అబద్ధం. ఎందుకంటే ఈ అపార్ట్మెంట్కి ఎక్కడో దగ్గర లిఫ్ట్ పెడతాడుగా, ఒక లిఫ్టు ఒక మెట్లు పెడతాడుగా. ఈ లిఫ్ట్ మెట్లు పెట్టినప్పుడు ఒకడికి ఆగ్నేయం, ఒకడికి వా నైరుతి అవుతుంది, లేకపోతే ఇంకోటి అవుతుంది, ఒకడికి ఈశాన్యం, ఒకడికి వాయువ్యం అవుతుంది. ఎలా అంటే ఇద్దరిళ్ళలోకి ఎవరికి ప్రాబ్లం అవుతుందిగా. మరి ఈశాన్యం ఈ యొక్క లిఫ్ట్ యొక్క గోతి మంచిది కాదుగా, నైరుతి గోతి మంచిది కాదు, ఆగ్నేయం గోతి మంచిది కాదు, వాయువ్యంలో గోతి మంచిది కాదు. మరి ఆ గోతి ఎటువైపు ఉండాలి అంటే మన ఇంటికి, మన ఫ్లాట్కి కనీసం five feet distance, minimum five feet distance ఉండాలి. ఉన్నప్పుడు దోషం ఉండాలి. కానీ ఇలాంటివి లేవుగా. ఫైవ్ ఫీట్ వదిలిపెడితే బిల్డర్ మునిగిపోతాడుగా. కాబట్టి మనము టెన్ పర్సెంట్ని అడ్జస్ట్ అవుతున్నాం. దానివల్లనే అత్యంత శుభమైనటువంటి కార్యక్రమాలు అత్యంత వేగంగా వెనక్కి వెళ్ళిపోతాయి. మరి ఏం చేయాలి స్వామి ఆ దోషాలు పోవాలంటే? నిరంతరం ఆ ఇంటిలో భగవన్నామ స్మరణ జరగాలి. నిత్య ధూపదీపం ఉండాలి అందులో. అంటే ఆ ఇంట్లో దీపం ఉంటేనే యశస్సు బాగా ఉంటుంది, దానివల్ల దోషాలు తగ్గిపోతాయి, కార్యసిద్ధి పొందుకునే అవకాశం ఉంటుంది. ఇదో రకమైనటువంటి వాస్తు శుభయోగాలు. అంతే తప్ప పంచాంగం పట్టుకున్న ప్రతి ఒక్కడు నేను వాస్తు పండితుడిని అంటే కుదరదు. వాస్తులో ఎటువంటివి శల్య దోషాలు ఉన్నాయా, అసలు వెళ్ళగానే ఆ ఇంట్లో చూడగానే ఎటువంటి వాసన వస్తుంది అంటే పెయింట్ వాసన, ఈ కర్ర వాసన చూడడం కాదు. ఆ ఇంట్లో వెళ్ళగానే నీకు ఒక రకమైనటువంటి తీపి, చేదు, ఒగరు, ఈ ఆరు రకాల వాసనలు వస్తాయి. అందులో ఏ రకమైనటువంటి వాసన మనకు వస్తుంది అనేది అంతర్గతంగా తెలుస్తున్నది.
బయటపడి తెలిసేది కాదు అది. కాబట్టి ఇటువంటి వాస్తు అనేది చాలా డిఫరెంట్గా చూడాలి దాన్ని. సరే, ప్రస్తాంశానికి ఒక స్నేహితుడు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం. వీధి పోటు అంటే ఏమిటి? కొంతమంది ఈశాన్య వీధి పోటు మంచిదన్నారు కదా స్వామి, కొంతమంది వాయువ్యం వీధి పోటు యశస్సు అని చెప్పారు కదండి. అంటే వీధి పోటు అంటే బళ్ళెముతో కూర్చుని అర్థం, బళ్ళెముతో కూర్చుతున్నది అని అర్థం, కూర్చున్నది. మరి ఒక ఆయన వచ్చేసి ఈశాన్య వీధి పోటు మంచిది అంటున్నాడు, అంటే ఆయన బంగారు కత్తితో పొడుస్తా అంటున్నాడు. మరి ఈశాన్యం వీధి పోటు బంగారు కత్తి లాంటిది, దాంతో పొడుచుకుందామా? వాయువ్యం కానీ ఈశాన్యం కానీ నైరుతి కానీ ఆగ్నేయం కానీ ఏ వీధి పోటు అయినా మనకి ప్రమాదాన్ని కలిగిస్తుంది. ఏ వీధి పోటైనా పోటు పోటే, పొడవడం పొడవడమే కదా. ఆ పొడవడంలో బంగారు కత్తి ఏమిటి, వెండి కత్తి ఏమిటి, ఇనుప కత్తి ఏమిటి, పొడితే రక్తమే వస్తుంది. కాబట్టి తప్పకుండా అది వీధి పోటు దాని పేరు. కాబట్టి వీధి పోటు లేని ప్రాంతమే కావాలి. ఇక్కడ మరి ఈ వీధి పోట్లలో మన పురాతన శాస్త్రాలు చెప్పబడింది. అంటే మధుర కృష్ణమూర్తి గారి పుస్తకాలలో కానీ, ఈ శాస్త్ర పద్ధతమైనటువంటి శాస్త్రీయ పద్ధతి ద్వారా వచ్చినటువంటి వాస్తు వివేకం కాని పుస్తకాలలో కొంచెం చెప్పబడింది. ఈ యొక్క వీధి పోట్లలో ఏదైనా మనకి ఈ వ్యాపార సంబంధమైనటువంటి అక్కడ పెట్టగలిగితే, అంటే ఆ వీధికి మనం పోటున్నప్పుడు, సపోజ్ ఉదాహరణకి ఈశాన్యంలో నైరుతిలో వీధి పోటు ఉంది, ఎక్కడైతే వీధి పోటు పడుతుందో ఆ రోడ్డు మొత్తానికి ఒక పెద్ద షాప్ లాంటిది, వ్యాపార స్థలం లాంటిది కనుక మనం కట్టితే, అంటే వ్యాపారానికి వదిలిపెడితే అది వ్యాపారానికి లాభం. అదేమిటండి వ్యాపారానికి వీధి పోటు ఉండదా అంటే, వ్యాపారానికి వీధి పోటు దృష్టి కావాలి కదా. పది మంది ఆ వ్యాపారాన్ని చూస్తే, ఓహో ఇక్కడ దొరుకుతుంది నాకు, ఇక్కడ కిరాణా షాప్ ఉంది, ఇక్కడ పాల షాప్ ఉంది, ఇక్కడ టైలరింగ్ షాప్ ఉంది, ఇక్కడ పచారీ కొట్టు ఉంది, ఇక్కడ పాన్ షాప్ ఉంది, ఇక్కడ మద్యపాన షాప్ ఉంది, తెలిసినప్పుడే కదా పది మంది వచ్చేది. కానీ అక్కడ దృష్టి దోషం పడడం నష్టం లేదు, అలా పెట్టడం వల్ల ప్రయోజనం ఎక్కువ ఉంటుంది. మరి వీధి పోటు ఉన్న వాళ్ళు ఈ మధ్య ఏం చేస్తున్నారండి అంటే, తీసుకొని వినాయకుడు బొమ్మ పెడుతున్నారు. ఆ వినాయకుడిని పెట్టేసి ఆయన ఎండలో కూర్చోబెడుతున్నారు. ఆ వినాయకుడు మీ ఇంటి కాపలాదారేమన్నా, మీ ఇంటికి వాచ్మెన్ వినాయకుడు ఏమన్నా వీధిలో పెట్టేసి, అబ్బెబ్బే లేదండి ఆయనకి మేము దీపం పెడుతున్నామండి, ఎవరికి సెక్యూరిటీ గార్డుకి జీతం ఇచ్చి ఉంచుకున్నట్టే ఉంది అది. వినాయకుడు నైవేద్యం పెట్టి కాపలాగా ఉంచేసావు, అది తప్పు. వినాయకుడు చరప్రతిష్ఠ కూడా పనికిరాదు, చరప్రతిష్ఠ అంటారు దాన్ని, వాయు ప్రతిష్ఠ అంటాడు, పనికిరాదు. కానీ ఇక్కడ మనకి ఆర్టిఫిషియల్ ద్వారా మనం పెట్టుకోవచ్చు, అంటే దీపారాధన లేకుండా మనం కొన్ని వస్తువులు పెట్టుకోవచ్చు. ఎలాంటివి పెట్టాలి? గోవుతో ఉన్నటువంటి గోపాలకుణ్ణి, ఆయన దేవుడు కాదా అంటే గోవులను మేపుతున్నటువంటి గోపాలకుడి ఫోటో పెట్టండి అక్కడ. లేదు గోవుల ఫోటో పెట్టండి, ఒక పూలవనం లాంటిది పెట్టండి, అక్కడ దృష్టి పడకుండా పూలవనం లాంటిది పెట్టండి. ఆర్టిఫిషియల్గా గార్డెన్ ఏర్పాటు చేయండి, ఆ ఐదు ఫీట్లు పది ఫీట్లు నీటి జల్లు పడుతున్నట్టుగా కొత్త కొత్తవి ఏమైనా పెట్టండి.
అంటే ఇతరుల యొక్క దృష్టి మన మీద పడకుండా అక్కడ దేవుణ్ణి స్థిరప్రతిష్ఠ స్థిరపడి కాకుండా దీపం పెట్టకుండా నైవేద్యం పెట్టకుండా వేరే రకమైనటువంటివి ఏర్పాటు చేయండి. గోవర్ధన గిరిధారి ఉంటాడు కదా, గోవర్ధనాన్ని పెట్టుకున్న గో కృష్ణుడు ఉంటాడు కదా, అటువంటి ఫోటో పెట్టండి. దానికి దీపారాధన, ధూపం అక్కర్లేదు, నైవేద్యం అక్కర్లేదు. లేదు చుట్టూన్నటువంటి ఆర్టిఫిషియల్గా ఉన్నటువంటి గార్డెనింగ్ తయారు చేయండి, నీళ్లు ధారగా పడుతున్నట్టుగా చేయండి, చాలా అదృష్టం శుభయోగాన్ని కలిగిస్తుంది. లేదు అదే ప్రాంతంలో మీకు గో దృష్టి ఉందండి, అక్కడ ఏం చేయలేకపోతున్నాం అన్నప్పుడు మీకు బాగా డబ్బులు ఉన్నోళ్ళు అందరు ఉన్నారు కదా, అక్కడ గోశాల ఏర్పాటు, ఆ ప్లేస్ వరకు గోశాల ఏర్పాటు చేయండి. ఆ ప్రాంతంలో గోవుల మందను అక్కడే ఉంచండి. ఆ గోవుల పాలు మీరు తాగొచ్చు, ఆ గోక్షీరాన్ని తాగొచ్చు, అభిషేకం చేసుకోవచ్చు. ఆ స్థలాన్ని వదిలిపెట్టి ఆ వాటి వరకు గోవుల్ని పెంచండి, అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకుంటారు. ఇటువంటివి వాటి వల్ల దోషం తొలగిపోతుందని చెప్పబడింది. అంతే తప్ప ఆ ఇల్లు కట్టేసి వినాయకుడు బొమ్మ పెడదాం, వినాయకుడు నిలబెడదాం, దీపం పెడదాం ఆయనకి అనేది కరెక్ట్ కాదు. వీధి పోటున్నటువంటి గృహము తీసుకోకూడదు. అది ఏ వీధికైనా పోటు పోటే. ఒకవేళ తీసుకున్న ఇటువంటి చర్యలు చేయకూడదు. గణపతిని పెట్టకండి, గోవర్ధన గిరిధారి ఫోటో పెట్టండి. ఆయన దేవుడే కదా స్వామి, అందుకే అంటున్నా ఫోటో పెట్టండి, మీరు పెట్టకండి. అలాగే గోశాలను ఇక్కడ ఏర్పాటు చేసుకోండి. లేదా వ్యాపార స్థలంగా మీరు పచారీ కొట్టు కానీ, కిరాణా షాపు కానీ, ఇంకోటి కానీ, పాల బూతు కానీ, టెలిఫోన్ బూతు కానీ ఏదైనా పెట్టుకునే ప్రయత్నం చేస్తే దాని ఎఫెక్ట్ మనకు పడకుండా ఉంటుంది, వ్యాపార వృద్ధి ఉంటుంది, అనేక రకాల శుభయోగాలు ఉంటాయి, అపార్ట్మెంట్ కూడా మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. అయితే కొంతమంది వచ్చేసి వీధి పోటు ఇంటికి ఆ వీధి మొత్తం స్థలం ఓపెన్ చేసి వదిలిపెట్టేసి పక్కన కట్టుకుంటుంటారు. అది కూడా దోషాన్ని కలిగిస్తుంటుంది, కాకపోతే ఒక తక్కువ దోషాన్ని కలిగిస్తుంది. అందుకనే అక్కడ గోవును పెంచడం లేదా మేకల్ని పెంచడం దానివల్ల ప్రయోజనాన్ని పొందుకుంటారు అన్న విషయాన్ని గుర్తించండి. అటువంటి వీధి పోటున్నటువంటి స్థలాలు తీసుకోకూడదు, పనికిరాదు, ఆర్థిక నష్టాన్ని ఇప్పుడు బాగానే ఉంటుంది, పోను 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 అది ప్రమాదాన్ని కలిగిస్తుంది. కాబట్టి అలాంటి తీసుకోకపోవడం ఉత్తమం అన్న విషయాన్ని గుర్తించండి. ఇటువంటి ఈ వైదికపరమైనటువంటి వాస్తు విషయాల గురించి తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. సరైనటువంటి విషయ పరిజ్ఞానాన్ని మీకు అందజేసే ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.